నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిరెడ్డి గారికి అసలు రాజకీయాలంటేనే తెలియదు. అయితే ఇప్పుడు సడన్గా అసలు రాజకీయాల్లోకి వస్తుందని ప్రచారం అయితే వస్తుంది. అయితే దసరా తర్వాత కూడా వైసీపీ ముఖ్య నేతలతో చర్చించి భేటీ కాబోతుందని కూడా సమాచారం వస్తుంది. అసలు దీనికి కారణాలు ఏంటి? ఇలాంటివన్నీ డిస్కషన్ చేసి మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్యం గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
అసలు ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతిరెడ్డి గారికి రాజకీయాలు అంటే ఇప్పటి వరకు తెలియదు. కానీ ఇప్పుడు సడన్ గా ఎంట్రీ ఇవ్వబోతుంది రాజకీయాల్లోకి. ఈ దసరా తర్వాత వైసీపీ నేతలు ముఖ్య నేతలతోనే భేటీ కాబోతుందని సమాచారం వస్తుంది. ఏమంటారు ఇది అసలు?
కరెక్టే అండి మీరు అన్నది. భారతిరెడ్డి గారు ఇంతవరకు కూడా ఆవిడ బిజినెస్లో చూసుకునేవాళ్ళు. sakshi మీడియా కానీ, భారతీ సిమెంట్స్ కానీ, ఇవన్నీ కూడా ఎన్నైతే వ్యాపారాలు ఉన్నాయో వాటికి కీ రోల్ పోషించేది జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి గారు. అయితే ఆవిడ రీసెంట్గా వైసీపీ ముఖ్య నేతలతోటి, కీలకమైనటువంటి నేతలతోటి టచ్లో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. అంటే రాజకీయంగా తను అరంగేట్రం చేయబోతుంది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. అది నిజమే. ఎందుకు ఆవిడ మరి రాజకీయంగా ఇంత యాక్టివ్ అవుతున్నారు అనేది ఇప్పుడు ప్రజలు సర్వత్రా కూడా చర్చించుకుంటున్నారు. దాని కారణాలు మనం విశ్లేషించగలిగితే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు మీద నీలి నీడలు కమ్మడం. ఎందుకు అనంటే లిక్కర్ స్కామే కాదు, ల్యాండ్, శాండ్ ఇవన్నీ కూడా అతని తలకు చుట్టుకున్నాయి. రేపు సడన్గా జగన్మోహన్ రెడ్డిని జైల్లోకి ఎత్తితే, అంటే శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తే మరి పార్టీని ఎవరు లీడ్ చేయాలి, మరి పార్టీ పరిస్థితి ఏంటి అంటే కకావికలం అయిపోద్ది. ఎప్పుడైతే నాయకుడు అనేవాడు ఆ పార్టీకి ఉండడో ఆ పార్టీ విచ్ఛిన్నం అయిపోద్ది ఆటోమేటిక్గా. సో అది గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ముఖ్య నేతలు కావచ్చు, ఆలోచన చేసి భారతిరెడ్డి గారిని లైన్లోకి తీసుకొచ్చారు రాజకీయంగా. ఆవిడే ఇక లీడ్ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి జైల్లోకి వెళ్ళడానికి ఫుల్ ప్లెజ్డ్గా అయినా సెట్ ఆటోమేటిక్గా ఫిక్స్ అయిపోయాడు. నేను చేసినటువంటి నేరాలు మామూలు నేరాలు కాదు. సిట్ అనేది ఏర్పాటు చేసి ఆ సిట్ ఎంత సమర్థవంతంగా కీలక అంశాలని, నిగూఢమైన అంశాలను కూడా బయటికి వెలికి తీసి గూగుల్ టేక్అవుట్ను కూడా వాడుతుంది. అంతకుముందు సిబిఐ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో గూగుల్ టేక్అవుట్ యూజ్ చేశారు. సో అట్లా యూజ్ చేసి వీళ్ళ లింకులు, వీళ్ళ లావాదేవీలు, కాల్ డేటా, కాల్ రికార్డ్స్ మొత్తం కూడా సిట్ బహిర్గతంగా, అంటే బహిర్గతం పబ్లిక్ చేయలేదు కానీ సీఎం గారి టేబుల్ మీద పెట్టింది. అంటే ఇప్పుడు CM Chandrababu Naidu గారు కానీ, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కానీ వీళ్ళకి ఆ చిట్టా మొత్తం కూడా వాళ్ళ ముందు పెట్టారు. సో వీళ్ళని ఎప్పుడు ఎలా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలనేది ఆల్రెడీ ప్లాన్ జరుగుతుంది. అది గ్రహించినటువంటి వైసీపీ అండ్ భారతిరెడ్డి వీళ్ళ మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని జైలు వేస్తారు, ఇక తప్పదు, పార్టీ బాధ్యతలు లీడ్ చేసేటువంటి ఆ నేత అంటే జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు ఈవిడ తీసుకుంటారు.
సో జగన్మోహన్ రెడ్డి కూడా దీనికి సానుకూలంగా ఉండి మరి ఇక నువ్వు తీసుకోక తప్పదు, నేను అందుకే అతని వ్యాఖ్యల్లో కూడా చెప్తున్నాడు, మహా అయితే జైల్లో ఉంటాం, కొద్ది రోజులు ఉంటాం, మళ్ళీ బయటకు వస్తాం, తర్వాత రప్ప రప్ప చేస్తాం. అంటే ఇది ఒక ఈ ఫ్రస్ట్రేషన్లో వస్తున్నాయి అతనికి ఆ మాటలు.
మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఉన్న నేతలు మరి పరిస్థితి ఏంది? sajjala ramakrishna reddy మొన్నటి వరకు కుడి భుజం అంటే ఎడమ భుజం అంటూ చూసుకుంటా పార్టీకి ఉన్న sajjala ramakrishna reddy కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, మరి వీళ్ళందరినీ పక్కన పెట్టినట్టనే ఇక్కడ భారతిరెడ్డి గారు చూసుకుంటే
లేదు, sajjala ramakrishna reddy సకల శాఖ మంత్రి చేసిన వ్యక్తి భారతిరెడ్డి కూడా బాగా క్లోజ్ అనమాట. ఎందుకనంటే ఈ sakshi మీడియాని లీడ్ చేసింది అప్పుడు అతనే కదా. అంటే భారతిరెడ్డి గారికి కూడా బాగా క్లోజ్ ఇతను, పక్కన పెట్టే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే వాళ్ళ అడుగులకు మడుగులు ఇతను కూడా వేల కోట్లు, ఇతను ఒక్కడికే దాదాపుగా ఈ సలహాదారుల కింద దాదాపుగా నూట నలభై కోట్లు నూట అరవై కోట్లు ఇతనికి ఇచ్చినట్టుగా మనం వార్తలు చూసాం. ఇంత లబ్ధి పొంది ఇంత బినామీగా కూడా ఉన్నాడని వార్తలు వస్తున్నాయి. అంటే రాజకీయ ఉద్దండులు చెప్తున్న మాట, జగన్మోహన్ రెడ్డి ఆస్తులకి ఇతను బినామీగా చేసి కూడా వేల కోట్ల రూపాయలు ఇతను పేరున ఉన్నాయనేది కూడా ఒక నానుడి. సో ఈ సజ్జలు అనేది వీళ్ళతో పాటు ఇక అతను జర్నీ చేయడం తప్పితే అతనికి ఆప్షన్ కూడా లేదు. బయటికి వెళ్ళిపోయినా అతనికి చాలా ప్రమాదం. రే మా ఆస్తులు నిన్ను నమ్మి మా ఆస్తులు వేల కోట్లని పెడితే ఎక్కడికి వెళ్తారు అని చెప్పేసి బినామీలకి పెద్దపీట వేసేటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీ. అండ్ భారతి గారిని కూడా మనం చూసాం, బాలాజీ గోవిందప్ప అసలు ఆవిడికి ఒక ఆత్మలాంటి వ్యక్తి. అంటే రాజకీయంగా బిజినెస్ పరంగా అన్నీ కూడా భారతిరెడ్డి గారికి ఈ బాలాజీ గోవిందప్పే అంటే సిఏ చార్టర్డ్ అకౌంటెంట్గా ఆయన లెక్కలన్నీ కూడా అతనే చూస్తాడు. అతను సైతం లిక్కర కేసులో అతను జైలు వేశారు. సో తర్వాత బెయిల్ వచ్చింది అనుకుంటాను మేబీ. అయితే ఇలాంటి నేచర్ ఉన్నటువంటి వ్యక్తులు మరి రేపు ఇంత బిజినెస్, ఇంత రాజకీయ పార్టీ లీడ్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే అంతా జంపు చేస్తారేమో, టీడీపీ Janasena లో చేరిపోతారేమో, బీజేపీలో చేరిపోతారేమో, పార్టీ లేకపోతే ఇక మన వ్యాపారాలు మన సామ్రాజ్యం ఎట్లా. లోపల భయం, గంపెడంత భయం ఉన్నప్పటికీ కూడా పైకి రప్ప రప్ప మొత్తం కూడా కార్యకర్తలు వాళ్ళకి ఒక ధైర్యాన్ని భరోసాని నింపడానికి ఒక డ్రామా తప్పితే, అంటే రాజకీయాల్లో ఎంత పెద్ద భయం ఉన్నప్పటికీ కూడా లోపల బయటికి మేము గెలుస్తామని చెప్తారు, మేమే సాధిస్తామని చెప్తా ఉంటారు. ఇది రాజకీయమైనటువంటి క్రీడలో భాగం. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఇంటర్నల్గా ఈ దఫా ఓడిపోతే కనుక ఇక ఆ పార్టీ భూస్థాపితం. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఛాలెంజ్ చేశారు, ఇలాంటి నీచుల్ని రాజకీయ సమాధి, రాజకీయంగా ప్రజల్లో ప్రజల ప్రజాపాలనలో ఇలాంటి వ్యక్తులు ఉంటే ప్రజలు దుఃఖిస్తారు, ఏడుస్తారు. ఇలాంటి వ్యక్తికి రాజకీయ సమాధి చేయాలంటే రాజకీయాల్లో నుంచి జీరో చేయాలి అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
That's why మన రాజకీయ పార్టీ లేకపోతే మన మనుగడ ఉండదు, మన వేల కోట్ల రూపాయలకి రక్షణ ఉండదు. సో మరి ఇక ఆ పార్టీ బాధ్యతలు వాళ్ళిద్దరు భార్యాభర్త డిస్కషన్ చేసుకున్నారేమో బహుశా, ఇక నువ్వు రాజకీయాలకు రావాలి, మన టీం మొత్తం కూడా మన ముఖ్య నేతలతో కూడా నువ్వు ఫాలోఅప్ చేయాలని చెప్పి చెప్పు చెప్పుకున్నాడేమో. అందుకే ఆవిడ రాజకీయాల్లో యాక్టివ్గా, అంటే ఇప్పుడు హైడ్ అయింది ఎవరికి తెలియకుండా చేస్తున్నట్టుగా అనుకుంటున్నారు, కానీ దాదాపుగా రాజకీయ సీనియర్ రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే ఆ పార్టీ ముఖ్య నేతలే కాకుండా ఇతర రాజకీయ నాయకులు కూడా ఫ్రెండ్స్ ఉంటారు కదా, రాజకీయాలు ఉన్నా కానీ వేరే పార్టీలో కూడా ఫ్రెండ్స్ ఉంటారు. అట్లా అట్లా అంతా కూడా ప్రజల దగ్గరికి వెళ్ళింది ఆ వార్త. సో మీరన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతిరెడ్డి డెఫినెట్గా రేపు జగన్మోహన్ రెడ్డి జైల్లో కూర్చుంటే ఈవిడ పార్టీని లీడ్ చేసి అవసరమైతే సీఎం అభ్యర్థిగా కూడా గతంలో చెప్పాడు, ఒక మహిళ సాక్షాత్తు మహిళ సీఎం అన్నాడు, మహిళే ముఖ్యమంత్రి అన్నాడు. సో ఆ మహిళ ఈ మహిళే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని సీఎం చేయడానికి మెంటల్గా జగన్మోహన్ రెడ్డి కూడా ఫిక్స్ అయినట్టుగా మనకు అందుతున్న సమాచారం.
Thank you.